హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియాకు సంబంధించిన ఫైటర్ జెట్ రాటంగఢ్ సమీపంలో ఉన్న పొలాల్లో క్రాష్ అయింది. అసలు దీని వెనుకున్న నిజాలేంటి, అలాగే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న విరాట్ కోహ్లీ అవ్నీత్ కౌర్ రూమర్స్ అవి నిజమా కాదా అన్న దాని గురించి, అలాగే ఒక వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల 70% క్యాన్సర్ని నిరోధించచ్చంట. అలాగే మనం డైలీ నీరు తాగుతూనే ఉంటాం, కానీ నీరు తాగితే కూడా వచ్చే నష్టాలేంటో మీకు తెలుసా? వీటి గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూస్తుంటే
Please whatever.
Let's begin the show. July 8వ తేదీ ఉదయం ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు చెందిన MiG-21 fighter jet as యూజువల్గా ట్రైనింగ్ ప్రాక్టీస్ కోసం బయలుదేరింది. కానీ కొన్ని క్షణాల్లోనే ఈ జెట్ రాటంగఢ్ సమీపంలో ఉన్న పొలాల్లో క్రాష్ అయింది. ఈ ఫైటర్ జెట్ నడుపుతున్న పైలట్కు మాత్రం ఏమీ కాలేదు. అతడు పారాచూట్ ద్వారా ప్రాణాలు కాపాడుకున్నాడు. ఈ ఘటనలో ఎవరికీ ఏమీ కాలేదు, కానీ అక్కడ చుట్టుపక్కల ఉండే ప్రజలు చాలా భయాందోళనకు గురయ్యారు. ఎందుకంటే ఈ ఫైటర్ జెట్ క్రాష్ అయినప్పుడు చాలా పెద్దగా శబ్దాలు, మంటలు వచ్చాయని చెప్పారు. అసలు ఈ ప్రమాదం ఎందుకు జరిగిందో ఇంకా తెలియదు, కానీ కోర్టు ఎంక్వైరీ వేసింది. దీనికి ప్రధాన కారణాలు ఇంజిన్ ఫెయిల్యూర్ లేక టెక్నికల్ ఫాల్ట్ ఉండొచ్చని అనుమానిస్తున్నారు. ఈ MiG-21 fighter జెట్ని ఫ్లయింగ్ కాఫిన్ అని కూడా పిలుస్తారు. ఈ విమానాలు 1960లలో ఫస్ట్ టైం మన ఇండియాకు వచ్చాయి, కానీ వీటిని ఇంకా యూజ్ చేస్తున్నారు. ఈ MiG-21 fighter jets వల్ల లాస్ట్ 10 ఇయర్స్లో చాలా ప్రమాదాలు జరిగాయి. ఎంతో అడ్వాన్స్డ్గా ఉన్న ఈ కాలంలో కూడా ప్రభుత్వం ఎందుకు వీటిని ఇంకా యూజ్ చేస్తుందో మనకు తెలియదు. వింబుల్డన్లో జరిగిన టెన్నిస్ మ్యాచ్ ఎందుకు ఇంత స్పెషల్? ఎందుకంటే అక్కడికి విరాట్ కోహ్లీ అండ్ అనుష్క శర్మ గారు ఆ మ్యాచ్ని చూడడానికి వచ్చారు. అలాగే అదే మ్యాచ్ని చూసేందుకు బాలీవుడ్ యాక్ట్రెస్ అవ్నీత్ కౌర్ గారు కూడా వచ్చారు. అంటే అది విరాట్ కోహ్లీ గారి కోసమే తను వచ్చిందని చాలామంది ఫ్యాన్స్ ట్రోల్ చేశారు. ఎందుకు ఈ ట్రోల్ జరుగుతుందంటే, రీసెంట్ టైమ్స్లో అవ్నీత్ కౌర్ గారు తన ఇన్స్టాగ్రామ్లో తన ఫోటో పోస్ట్ చేశారు. కానీ ఆ ఫోటో కింద లైక్డ్ బై విరాట్ కోహ్లీ అని చూపించింది. ఇది చాలా వైరల్ అయింది. ఇది విరాట్ కోహ్లీ దగ్గరకు కూడా రీచ్ అయింది. దీని గురించి విరాట్ కోహ్లీ గారు స్పందించి తన ఇన్స్టాగ్రామ్లో స్టోరీ కూడా పెట్టారు. తన ఇన్స్టాగ్రామ్ ఫీడ్ క్లియర్ చేస్తున్నప్పుడు ఏదో మిస్టేక్లో చేసి ఉండవచ్చని, వెనుక ఎటువంటి ఉద్దేశం లేదని కూడా చెప్పుకొచ్చారు. కానీ ఫ్యాన్స్ మామూలు కాదు కదా, వీరిద్దరి మధ్య ఏదో నడుస్తుందని చాలా రూమర్స్ స్ప్రెడ్ చేశారు. ఈ వింబుల్డన్ మ్యాచ్ సమయంలో కెమెరా ఫ్రేమ్లో అనుష్క శర్మ గారు చాలా సీరియస్ ఫేస్తో కనిపించారు. దీనికి అవ్నీత్ కౌర్ గారు మ్యాచ్కి రావడమే కారణమని చాలా డిబేట్ వచ్చింది. కానీ నిజానికి అవ్నీత్ కౌర్ వ్యక్తిగతంగా అక్కడికి వచ్చిన సాదాసీదా సెలబ్రిటీ మాత్రమే. అనుష్క శర్మ గారి ముఖంలోని కోపం అర్థం కానిదే అయినా అది తన వ్యక్తిగత పరిస్థితి కావచ్చు. కానీ దీనికి మీడియా, ఫ్యాన్స్ ట్రోల్ చేసి ఒక ఫేక్ కథను క్రియేట్ చేశారు.
అది ఫేక్.
ఒక వ్యాక్సిన్ వల్ల 70% క్యాన్సర్ను రాకుండా చేయొచ్చంట. ఇది HPV vaccine. HPV అంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్. ఇది మగవారి కంటే ఆడవారిలో ఎక్కువ ప్రభావం చూపుతుంది. ఇది ఎక్కువగా గర్భాశయ భాగంలో ఏర్పడుతుంది. అసలు ఈ వైరస్ ఎలా వస్తుందంటే సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ ద్వారా. అంటే ఈ వైరస్ ఒక వ్యక్తికి ఉన్నప్పుడు వారితో లైంగిక సంబంధం పెట్టుకున్నప్పుడు మాత్రమే ఈ వ్యాధి సోకుతుంది. లైంగిక సంబంధం పెట్టుకున్న కొన్ని సంవత్సరాల తర్వాత కూడా ఈ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. ఈ వ్యాక్సిన్ను 9 నుండి 26 ఏళ్ల మధ్య వారికి మాత్రమే ఇచ్చే అవకాశం ఉంది. అన్ని హెచ్పివి రకాలు డేంజర్ కావు, కానీ కొన్ని రకాల ద్వారా మాత్రమే ఈ క్యాన్సర్ వస్తుంది. అందుకే HPV vaccine తీసుకోవడం వల్ల ఈ క్యాన్సర్ నుండి బయటపడవచ్చు. నీరు ఎక్కువ తాగడం వల్ల చాలా ప్రమాదకరం. అదేంటి, వాటర్ తాగడం మంచిదే కదా, మరి ప్రమాదం అంటావేంటి అంటారా? సరైన పరిమితిలో నీరు తాగడం వల్ల ఆరోగ్యానికి ఏమీ కాదు. కానీ శరీరానికి మించి తాగడం వల్ల వాటర్ ఇంటాక్సికేషన్ లేదా హైపోనట్రేమియా వచ్చే అవకాశం ఉంది. హైపోనట్రేమియా అంటే మన రక్తంలో సోడియం లెవెల్స్ తక్కువైనప్పుడు ఈ పరిస్థితి వస్తుంది. వాటర్ ఎక్కువ తాగడం వల్ల శరీరంలో ఉండే ఎలక్ట్రోలైట్స్ డైల్యూట్ అయిపోతాయి. బాడీలో ఉండే సెల్స్ నీటిని ఎక్కువగా అబ్జార్బ్ చేస్తుంటాయి. మెయిన్గా మన బ్రెయిన్లో ఉండే సెల్స్ ఉబ్బిపోతాయి. ఈ వాటర్ ఎక్కువగా తీసుకోవడం వల్ల హెడ్ఏక్ రావడం, బలహీనతగా అనిపించడం, వాంతులు రావడం వంటివి జరుగుతాయి. సివియర్ కేసులో కోమాలోకి వెళ్ళే ఛాన్సులు కూడా ఉన్నాయి. సాధారణంగా ఒక గంటలో 2 లీటర్ల నీళ్లు తాగితే ప్రమాదం అయ్యే అవకాశం ఉంది, ముఖ్యంగా ఉపవాసం సమయంలో. జనరల్గా మగవారైతే రోజుకి 3 నుంచి 3.5 లీటర్లు తాగాలి. ఆడవారైతే 2.5 నుంచి 3 లీటర్ల నీరు తాగాలి. అలా కాకుండా ఎక్కువ తాగారనుకోండి.
How are you? I am under the water. Please help me. Here too much raining.
I want to reach 1 million likes. Okay, thank you.